హాయ్, హలో, నమస్తే. బాక్సాఫీస్ దగ్గర బాలీవుడ్ హీరో సల్మాన్ ఖాన్ నటించిన సికిందర్, మ్యాడ్తో మ్యాజిక్ చేసిన మ్యాడ్ స్క్వేర్, కోలీవుడ్ హీరో చియాన్ విక్రమ్ నటించిన వీర ధీర సూర, మలయాళ సూపర్ స్టార్ మోహన్ లాల్ నటించిన L2ఎంపురాన్, బాలీవుడ్ హీరో విక్కీ కౌశల్ నటించిన చావా. ఈ మూవీస్ ఎలాంటి కలెక్షన్ సాధించాయో తెలుసుకునే ముందు ఈ వీడియోకి లైక్ చేయండి. అలాగే ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. దగ్గర బాలీవుడ్ స్టార్ హీరో సల్మాన్ ఖాన్ నటించిన లేటెస్ట్ మూవీ సికిందర్ మూవీ రీసెంట్ గా రిలీజ్ అయ్యి ఆడియన్స్ నుండి అయితే మిస్ టాక్ అయితే సొంతం చేసుకోగా, కలెక్షన్ల పరంగా మాత్రం పర్వాలేదనిపించే జోరునైతే చూపిస్తుంది. మూవీ రెండో వారం వర్కింగ్ డే లో కూడా ఎక్సలెంట్ హోల్ అయితే చూపిస్తూ దూసుకుపోతుంది. మొత్తం మీద ఈ మూవీ 10వ రోజు 3.50 కోట్ల రేంజ్ లో నెట్ కలెక్షన్ అయితే అందుకోగా, అలాగే 10వ రోజు 2 కోట్ల దాకా గ్రాస్ ను కూడా అందుకుంది. టోటల్ వరల్డ్ వైడ్ గా 10 రోజుల్లో సాధించిన కలెక్షన్ ఒకసారి గమనిస్తే, మీద ఈ మూవీ 10 రోజుల్లో టోటల్ ఇండియాలో 8 కోట్ల దాకా నెట్ కలెక్షన్ అయితే అందుకోగా, 135 కోట్ల దాకా గ్రాస్ ను కూడా అందుకుంది. ఓవర్సీస్ లో అయితే 50 కోట్ల దాకా గ్రాస్ ను అయితే అందుకోగా, అలాగే టోటల్ వరల్డ్ వైడ్ గా అయితే 179 కోట్ల దాకా గ్రాస్ ని, 12 కోట్ల దాకా నెట్ కలెక్షన్ అయితే అందుకుంది. మొత్తం మీద ఈ మూవీ బాక్సాఫీస్ దగ్గర 200 కోట్ల నెట్ కలెక్షన్ తో బరిలో దిగ్గా, రోజుల్లో సాధించిన కలెక్షన్ తో ఈ మూవీ కంప్లీట్ గా బ్రేక్ ఈవెన్ అవ్వాలంటే ఇంకా 8 కోట్ల దాకా నెట్ కలెక్షన్ అయితే సాధించాల్సిన అవసరం ఉంది. ఇక ముందు ఈ మూవీ ఎలాంటి కలెక్షన్ సాధించి ఇంకెంత ముందుకెళ్ళుద్దో చూడాలి. అలాగే బాక్సాఫీస్ దగ్గర రెండో వీకెండ్ లో కూడా ఎక్సలెంట్ కలెక్షన్ తో దుమ్ము దుమారం చేసి దూసుకుపోతున్న మూవీ మ్యాట్ స్క్వేర్. మూవీ రెండో వీకెండ్ వర్కింగ్ డే లోకి అడుగుపెట్టి కూడా ఎక్కడా కూడా డ్రాప్ అయితే సొంతం చేసుకోగా ఎక్సలెంట్ హోల్ ను చూపించుకుంటూ దూసుకుపోతుంది. సినిమా మిగతా సినిమాల కన్నా కూడా బెటర్ కలెక్షన్ సాధిస్తూ లాభాలను పెంచుతుంది. సినిమా తెలుగు రాష్ట్రాల్లో 13వ రోజు 35 లక్షల రేంజ్ లో షేర్ అయితే అందుకోగా, ఇక టోటల్ వరల్డ్ వైడ్ గా అయితే 45 లక్షల రేంజ్ లో షేర్ అయితే అందుకుంది. అలాగే 90 లక్షల రేంజ్ లో గ్రాస్ ను కూడా అందుకుంది. మొత్తం మీద ఈ మూవీ 13 రోజుల్లో సాధించిన కలెక్షన్ ఏరియా వారీగా ఓసారి గమనిస్తే, నైజాంలో 13.01 కోట్ల దాకా షేర్ ని, లో 3.85 కోట్ల దాకా షేర్ ని, ఉత్తరాంధ్రలో 3.67 కోట్ల దాకా షేర్ ని, లో 2.20 కోట్ల దాకా షేర్ ని, లో అయితే 1.20 కోట్ల దాకా షేర్ ని, గుంటూరులో అయితే 2.10 కోట్ల దాకా షేర్ ని, కృష్ణాలో 1.75 కోట్ల దాకా షేర్ ని, నెల్లూరులో అయితే 1.3 కోట్ల దాకా షేర్ ని అందుకుంది. టోటల్ ఏపీ తెలంగాణలో 28.70 కోట్ల దాకా షేర్ ని, అలాగే 48.10 కోట్ల దాకా గ్రాస్ ని అందుకుంది. కర్ణాటక, రెస్ట్ ఆఫ్ ఇండియాలో 2.10 కోట్ల దాకా షేర్ ని, ఓవర్సీస్ లో అయితే 6.15 కోట్ల దాకా షేర్ ని అందుకుంది. టోటల్ వరల్డ్ వైడ్ గా అయితే 36.95 కోట్ల దాకా షేర్ ని, అలాగే 66.50 కోట్ల దాకా గ్రాస్ ని అందుకుంది. మొత్తం మీద ఈ మూవీ బాక్స్ ఆఫీస్ దగ్గర 22 కోట్ల బ్రేక్ ఈవెన్ టార్గెట్ లో బరిలో దిగ్గా, 13 రోజుల్లో సాధించిన కలెక్షన్ తో ఈ మూవీ కంప్లీట్ గా బ్రేక్ ఈవెన్ పూర్తి చేసుకుని ఏకంగా 2.90 కోట్ల దాకా ప్రాఫిట్ ని సొంతం చేసుకొని బ్లాక్ బస్టర్ విజయంగా దూసుకుపోతుంది. చూడాలి ఈ మూవీ ఇంకెంత లాభాలను సొంతం చేసుకుని ముందుకెళ్ళొద్దు. అలాగే బాక్సాఫీస్ దగ్గర కోలీవుడ్ స్టార్ హీరో చియాన్ విక్రమ్ నటించిన లేటెస్ట్ మూవీ వీర ధీర సూర మూవీ ఓపెనింగ్ వీక్ గా ఉన్నప్పుడే కూడా స్టడీ కలెక్షన్ తో లాంగ్ రన్ అయితే సొంతం చేసుకుంది. సినిమా రెండో వీకెండ్ వర్కింగ్ డే లో కూడా స్టడీగానే కలెక్షన్ అయితే సాధిస్తుంది. ఇక తెలుగులో అయితే ఈ మూవీ టార్గెట్ ను అందుకోవటంలో భారీగా నిరాశపరిచిందనే చెప్పాలి. సినిమా లాంగ్ రన్ లో తమిళనాడులో, ఓవర్సీస్ లో పర్వాలేదనిపించే కలెక్షన్ అయితే సాధిస్తూ ఉండగా, తెలుగులో మాత్రం ఈ మూవీ డిజాస్టర్ గా మిగిలే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. మొత్తం మీద ఈ మూవీ 13 రోజుల్లో తెలుగు రాష్ట్రాల్లో 1.20 కోట్ల రేంజ్ లో షేర్ అయితే సొంతం చేసుకోగా, అలాగే 2.50 కోట్ల రేంజ్ లో గ్రాస్ ను కూడా సొంతం చేసుకుంది. మూవీ తెలుగు రాష్ట్రాల్లో 4 కోట్ల బ్రేక్ ఈవెన్ టార్గెట్ లో బరిలో దిగ్గా, 13 రోజుల్లో సాధించిన కలెక్షన్ తో ఈ మూవీ ఇక్కడ ఇంకా 2.80 కోట్ల రేంజ్ లో షేర్ అయితే సాధించాల్సిన అవసరం ఉంది. కలెక్షన్ అందుకోవడం అసాధ్యమే కాబట్టి ఇక్కడ డిజాస్టర్ గా మిగిలే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. టోటల్ వరల్డ్ వైడ్ గా 14వ రోజు అయితే 1.85 కోట్ల రేంజ్ లో గ్రాస్ ని, అలాగే 90 కోట్ల రేంజ్ లో షేర్ ని అందుకుంది. మొత్తం మీద 14 రోజుల్లో సాధించిన కలెక్షన్ ఏరియా వారీగా ఒకసారి గమనిస్తే తమిళనాడులో 40.50 కోట్ల దాకా గ్రాస్ ని, రాష్ట్రాల్లో 2.65 కోట్ల దాకా గ్రాస్ ని, కర్ణాటక రెస్ట్ ఆఫ్ ఇండియాలో 3.70 కోట్ల దాకా గ్రాస్ ని, ఇక ఓవర్సీస్ లో అయితే 17.30 కోట్ల దాకా గ్రాస్ ని అందుకుంది. టోటల్ వరల్డ్ వైడ్ గా అయితే 64.20 కోట్ల దాకా గ్రాస్ ని, అలాగే 31.20 కోట్ల దాకా షేర్ ని అందుకుంది. మీద ఈ మూవీ బాక్స్ ఆఫీస్ దగ్గర 36 కోట్ల బ్రేక్ ఈవెన్ టార్గెట్ లో బరిలో దిగ్గా 14 రోజుల్లో సాధించిన కలెక్షన్ తో ఈ మూవీ కంప్లీట్ గా బ్రేక్ ఈవెన్ అవ్వాలంటే ఇంకా 4.80 కోట్ల రేంజ్ లో షేర్ అయితే అందుకోవాల్సిన అవసరం ఉంది. ఈ మూవీ ఇక ముందు ఎలాంటి కలెక్షన్ సాధించి ఇంకెంత ముందుకెళ్తుందో చూడాలి. అలాగే బాక్స్ ఆఫీస్ దగ్గర మలయాళ సూపర్ స్టార్ మోహన్ లాల్ నటించిన లేటెస్ట్ మూవీ L2ఎంపురాన్. ఈ మూవీకి 2 వారాలు కంప్లీట్ అయిపోగా ఇక ఈ సినిమా రెండో వీకెండ్ వర్కింగ్ డేలో కొంచెం గట్టిగానే డ్రాప్ అయితే సొంతం చేసుకుంది. అప్పటికి కూడా ఉన్నంతలో ఎక్సలెంట్ కలెక్షన్ సాధించి మలయాళ ఇండస్ట్రీలో రికార్డు బెండ్ తీసి దుమ్ము దుమారం చేసేసింది. తెలుగు రాష్ట్రాల విషయానికి వచ్చేసరికి ఈ మూవీ అనుకున్న రేంజ్ లో అయితే ఇంపాక్ట్ అయితే చూపించలేకపోయింది. ఈ మూవీ ఇక్కడ 14 రోజుల్లో 2.20 కోట్ల రేంజ్ లో షేర్ ను మాత్రమే సొంతం చేసుకోగా అలాగే 4.40 కోట్ల రేంజ్ లో గ్రాస్ ను కూడా అందుకుంది. మీద ఈ మూవీ బాక్సాఫీస్ దగ్గర 6 కోట్ల బ్రేక్ ఈవెన్ టార్గెట్ లో బరిలో దిగ్గా 14 రోజుల్లో సాధించిన కలెక్షన్ తో ఈ మూవీ కంప్లీట్ గా బ్రేక్ ఈవెన్ అవ్వాలంటే ఇంకా 3.80 కోట్ల రేంజ్ లో షేర్ అయితే అందుకోవాల్సిన అవసరం ఉంది. కలెక్షన్ సాధించడం అసాధ్యమే కాబట్టి ఇక్కడ డిజాస్టర్ గా మిగిలే అవకాశం అయితే కనిపిస్తుంది. అలాగే 14వ రోజు టోటల్ వరల్డ్ వైడ్ గా సాధించిన కలెక్షన్ ఒకసారి గమనిస్తే 2.20 కోట్ల రేంజ్ లో గ్రాస్ ని, అలాగే 1.10 కోట్ల రేంజ్ లో షేర్ ని అందుకుంది. మీద ఈ మూవీ 14వ రోజులో 260 కోట్ల గ్రాస్ మార్కును అయితే టచ్ చేసిందనే చెప్పాలి. ఇక టోటల్ వరల్డ్ వైడ్ గా 14 రోజుల్లో సాధించిన కలెక్షన్ ఏరియా వారీగా ఒకసారి గమనిస్తే కేరళలో 82.50 కోట్ల దాకా గ్రాస్ ని, తెలుగు రాష్ట్రాల్లో 4.40 కోట్ల దాకా గ్రాస్ ని, తమిళనాడులో 9.70 కోట్ల దాకా గ్రాస్ ని, కర్ణాటక రెస్ట్ ఆఫ్ ఇండియాలో 22 కోట్ల దాకా గ్రాస్ ని, ఓవర్సీస్ లో అయితే 143 కోట్ల దాకా గ్రాస్ ని అయితే అందుకుంది. టోటల్ వరల్డ్ వైడ్ గా అయితే 260.30 కోట్ల దాకా గ్రాస్ ని, అలాగే 123.10 కోట్ల దాకా షేర్ ని అందుకుంది. మీద ఈ మూవీ బాక్సాఫీస్ దగ్గర 102 కోట్ల బ్రేక్ ఈవెన్ టార్గెట్ లో బరిలో దిగ్గా 14 రోజుల్లో సాధించిన కలెక్షన్ తో ఈ మూవీ కంప్లీట్ గా బ్రేక్ ఈవెన్ పూర్తి చేసుకొని ఏకంగా 21.10 కోట్ల రేంజ్ లో ప్రాఫిట్ ని సొంతం చేసుకొని హిట్ నుండి సూపర్ హిట్ దశగా దూసుకుపోతుంది. ఈ మూవీ ఇక ముందు ఎలాంటి కలెక్షన్ సాధించి ఇంకెంత ముందుకెళ్ళొద్దో చూడాలి. అలాగే బాక్సాఫీస్ దగ్గర బాలీవుడ్ హీరో విక్కీ కౌశల్ నటించిన లేటెస్ట్ మూవీ చావా మూవీ ఎక్సలెంట్ కలెక్షన్ తో దుమ్ము దుమారం చేసుకుంటూ దూసుకుపోతుండగా అన్ని చోట్ల కూడా రిమంబుల్ కలెక్షన్ సాధించి రికార్డు బెండు తీస్తుంది. మూవీ 50 రోజు టోటల్ వరల్డ్ వైడ్ గా 30 లక్షల రేంజ్ లో నెట్ కలెక్షన్ అయితే అందుకోగా 50 లక్షల రేంజ్ లో గ్రాస్ ను కూడా అందుకుంది. ఈ మూవీ తెలుగు రాష్ట్రాల్లో కూడా రిమంబుల్ కలెక్షన్ సాధించి దుమ్ము దుమారం చేయగా మూవీ తెలుగు రాష్ట్రాల్లో 9 కోట్ల దాకా షేర్ ని, 17 కోట్ల దాకా గ్రాస్ ని అందుకుంది. మూవీ బాక్సాఫీస్ దగ్గర తెలుగు రాష్ట్రాల్లో కోట్ల బ్రేక్ ఈవెన్ టార్గెట్ లో బరిలో దిగ్గా ఇక్కడ బ్రేక్ ఈవెన్ కంప్లీట్ చేసుకుని ఏకంగా 6 కోట్ల ప్రాఫిట్ ని సొంతం చేసుకుని డబుల్ త్రిబుల్ బ్లాక్ బస్టర్ విజయంగా దూసుకుపోయింది. అలాగే హిందీ ఓవర్సీస్ లో కూడా ఎక్సలెంట్ కలెక్షన్ తో దుమ్ము దుమారం చేసేసింది. ఈ మూవీ 55 రోజుల్లో సాధించిన కలెక్షన్ ఒకసారి గమనిస్తే టోటల్ ఇండియాలో అయితే 604 కోట్ల దాకా నెట్ కలెక్షన్ అయితే అందుకోగా, అలాగే గ్రాస్ చూసుకుంటే 714.40 కోట్ల దాకా గ్రాస్ అయితే అందుకోగా, అలాగే ఓవర్సీస్ లో అయితే 89 కోట్ల దాకా గ్రాస్ అయితే అందుకుంది. టోటల్ వరల్డ్ వైడ్ గా అయితే 803.40 కోట్ల దాకా గ్రాస్ అయితే అందుకోగా రిమంబుల్ కలెక్షన్ తో దుమ్ము దుమారం చేసుకుంటూ దూసుకుపోతుంది. ఇక ముందు ఈ మూవీ ఎలాంటి కలెక్షన్ సాధించి లాంగ్ రన్ ఇంకెంత దూరం వెళ్ళుద్దో చూడాలి. అండి ఈ మూవీస్ కలెక్షన్లు. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.